ఇప్పుడు మన జగ్గన్న మాట్లాడతాడు, టైగర్ జగ్గన్న మాట్లాడతాడు.
సోదరులారా, కార్యకర్తలారా, పిసిసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో, sonia గాంధీ, rahul గాంధీ గారి నాయకత్వంలో, మరి మన పెద్దలు జిల్లా మన రాష్ట్ర మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ konda surekha గారు, వీళ్ళందరి నాయకత్వంలో నీలం మధు మన medak పార్లమెంట్ అభ్యర్థిగా sonia గాంధీ, rahul గాంధీ, revanth reddy గారు డిక్లేర్ చేసిన సంగతి ఈరోజు నామినేషన్ రావడం జరిగింది. మనందరూ కూడా తెలిసిన విషయమే. ఒక విషయాన్ని మీ అందరు కూడా తెలియజేస్తుంది ఏంటంటే, గత 25 ఏళ్ల కిందట ఇది ఇందిరమ్మ పార్లమెంట్. ఇది మీ దగ్గర కసి ఉందా? కసి ఉందా? కసి ఉంటే ఒల్లుడు కాదు, ఓట్లు ఓట్లు పడాలి నీలం మధు congress party కి. మనమందరం కూడా 25 ఏళ్ల తర్వాత ఈ పార్లమెంటులో medak నీలం మధు congress party అభ్యర్థిని మనమందరము congress party నాయకులము, కార్యకర్తలము మనమందరం కూడా ఈ medak పార్లమెంటు ఛాలెంజ్గా తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో అటు సిద్దిపేట నుంచి సంగారెడ్డి వరకు ఓట్లు దంచుడే దంచుడు. సోదరులారా, రెండు పార్టీలు ఎవరు అడ్డం వచ్చినా ఊరుకునేది లేదు, జిమ్మికులు చేసినా ఊరుకునేది లేదు. హుషారుతోటి ఆట ఆడుదాం. అర్థమైందా? నేను ఒకటే చెప్తున్నా, ఏది ఏమైనా 25 ఏళ్ల తర్వాత ఇందిరమ్మ పార్లమెంటు rahul గాంధీ గారికి మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, ఇటు దామోదర్ గారు, konda surekha గారు, హనుమంతరావు గారు, మైనపల్లి గారు, అగో పొంగులేటి శ్రీనివాసరావు గారు.
మైనంపల్లి హనుమంతరావు గారు, ఒక విషయం గమనించుకోండి, సంగారెడ్డి నేను చూసుకుంటా, మైనంపల్లి హనుమంతరావు గారు medak చూసుకుంటారు, అండ్ సిద్దిపేట సరే ఆయన కొడుకు medak చూస్తాడు, మైనంపల్లి హనుమంతరావు గారు సిద్దిపేట చూస్తాడు. సిద్దిపేటలో ఉన్నారా ఈడ? మీ దమ్ము చూపెట్టండి. దేనికైనా నేను దామన్న konda surekha jegga reddy మీకు అందుబాటులో ఉంటాము. revanth reddy ముఖ్యమంత్రి మీద చూసుకుంటాడు. గవర్నమెంట్ మనది ఉన్నది, పోలీసు వాళ్ళకు భయపడకుండే నీళ్ళ మధును గెలిపించుకోండి. ఇక రైట్.